ఆంధ్రప్రదేశ్ నూతన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ఇవాళ ప్రమాణ స్వీకారం చేశారు. ముఖ్యమంత్రిగా నాలుగోసారి ఆయన పదవీ బాధ్యతలు చేపట్టారు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు నేడు ఏపీ ముఖ్యమంత్రిగా నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేశారు. ఆయనతో పాటు మంత్రులు ప్రమాణం చేశారు. కాగా ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ ఒక్కరే ఉంటారని సమాచారం. పవన్ సహా మొత్తం ఇరవై నాలుగు మంది మంత్రుల జాబితాను మంగళవారం అర్ధరాత్రి దాటాక ప్రకటించారు. ఒక స్థానాన్ని ఖాళీగా ఉంచారు. జనసేన పార్టీ నుంచి ముగ్గురు మంత్రులు, బీజేపీ తరఫున ఒకరు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. చంద్రబాబు మంత్రివర్గంలో పదిహేడు మంది కొత్త ముఖాలు ఉన్నారు. మిగిలిన వారు గతంలో మంత్రులుగా పనిచేశారు. మంత్రి మండలిలో ముగ్గురు మహిళలు ఉన్నారు. కాగా సీనియర్ నాయకుడు నంద్యాల నుంచి అసెంబ్లీకి ఎన్నికైన ఎన్ఎండి ఫరూక్ ముస్లిం మంత్రి. ఈయన గత నెలలో జరిగిన ఎన్నికల్లో టీడీపీ నేతృత్వంలోని కూటమి భారీ ఆధిక్యతతో వైఎస్ఆర్సీపీ నుంచి అధికారాన్ని చేజిక్కించుకుంది. మొత్తం నూట డెబ్బై ఐదు స్థానాలున్న అసెంబ్లీలో నూట అరవై నాలుగు స్థానాలను తెలుగుదేశం కైవసం చేసుకుంది. టీడీపీ ఒంటరిగా నూట ముప్పై ఐదు సీట్లు గెలుచుకోగా జనసేన పార్టీ పోటీ చేసిన మొత్తం ఇరవై ఒకటి స్థానాల్లో విజయ దుందుభి మోగించింది. బీజేపీ పోటీ చేసిన పది స్థానాలకు గాను ఎనిమిది గెలుచుకుంది. గత అసెంబ్లీలో నూట యాభై ఒక్క మంది సభ్యులున్న వైసీపీ బలం కేవలం పదకొండుకి పడిపోయింది. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ప్రధానమంత్రి Narendra Modi, Amit Shah, J P Nadda, megastar Chiranjeevi, super star Rajinikanth కేంద్ర మంత్రులు హాజరయ్యారు. గన్నవరం ఎయిర్పోర్ట్ సమీపంలో ఉన్న కేసరపల్లిలోని IT పార్కులో ఈ ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు.